ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు గ్రేటర్ హైదరాబాద్లో ORR లోపల ఉన్న మున్సిపాలిటీల విలీనం చేశామని శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్బాబు తెలిపారు. పురపాలక, జీహెచ్ఎంసీ చట్ట సవరణ బిల్లులపై జరిగిన చర్చకు మంత్రి సమాధానమిచ్చారు. జీహెచ్ఎంసీని మళ్లీ ఎన్ని కార్పొరేషన్లుగా విభజిస్తామో ఇంకా నిర్ణయించలేదని, అందరి అభిప్రాయాలు తీసుకుని ముందుకు వెళతామని చెప్పారు. అతిపెద్ద కార్పొరేషన్లో సిబ్బంది కొరత లేకుండా అన్ని చర్యలు తీసుకున్నామని, 8 మంది జోనల్ కమిషనర్లను నియమించామని శ్రీధర్ బాబు వివరించారు. జీహెచ్ఎంసీలో విలీనం వల్ల ఉపాధి హామీ పథకాన్ని కోల్పోయే గ్రామాల కోసం ప్రత్యేక చర్యలు తీసుకుంటామని చెప్పారు.
పూర్తి స్థాయిలో రిపోర్ట్ ఏర్పాటు చేసుకుని 3 కార్పొరేషన్లా, 4 కార్పొరేషన్లా, 5 కార్పొరేషన్లా అని నిర్ణయం వచ్చిన తర్వాత తప్పకుండా అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది అధ్యక్ష. ఈరోజు ఎందుకు ఓన్లీ గ్రేటర్ హైదరాబాద్, చాలా మందికి ఏం అభిప్రాయం ఉంది, మొత్తం తీసుకొచ్చి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో కలిపారు, ఒక్కటే పెద్ద బాడీ ఉంటుంది, ఆ బాడీ ప్రక్రియలో ఎవరికి ఏ విధమైన డెసిషన్ మేకింగ్ ఉండకపోతుందేమో అనే అభిప్రాయంతో ఉన్నారు. కానీ ఈరోజు గ్రేటర్ హైదరాబాద్ యాక్ట్కు సంబంధించి దాంట్లో విలీనం చేయటం, దీంట్లో 2 కార్పొరేషన్లు చేయాలన్నా 3 కార్పొరేషన్లు చేయాలన్నా మీ అందరి అభిప్రాయాలను తీసుకొని ఇవి ఏవైతే మేము బ్రాడ్గా సూచనలు చేశామో, ఎందుకు ఈ ప్రక్రియ చేపట్టడం జరిగిందో దానికి అనుగుణంగా కూడా ముందుకు తీసుకెళ్తాం అధ్యక్ష. కొన్ని ఇబ్రహీంపట్నంకి సంబంధించిన పెద్ద అంబర్పేట్, తుర్కయాంజాల, ఆదిబట్లకు సంబంధించి ఆ వార్డు సంబంధించిన విభజన సరిగా జరగలేదని ఆ ప్రస్తావన తీసుకొచ్చినప్పుడు అధికారులందరూ కూడా కూర్చొని మరి ముందుకు తీసుకెళ్లడం కూడా జరిగింది. మరొకసారి పరిశీలన చేసి మీ దృష్టికి తీసుకొస్తామని కూడా తెలియజేస్తామని అధ్యక్ష. రంగారెడ్డి జిల్లా అస్తిత్వానికి సంబంధించిన అంశం విషయంలో కూడా ప్రస్తావన చేశారు. తగు విధమైన ప్రయత్నం జరుగుతుంది, దాని అస్తిత్వం పోకుండా తప్పకుండా వారు చెప్పిన అంశాన్ని కూడా మరి పరిశీలన చేసి ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తామని, సభ్యులకు ఏవైనా అనుమానాలు నివృత్తి చేయడానికి we are here to clear it off.